హాయ్ అండి, welcome back to our channel sisters world. ఏంటిది ఇంత పెద్ద పళ్ళెం పెట్టుకొని బ్రెడ్ స్మాష్ చేస్తుంది ఏంటా అని చూస్తున్నారా? ఆల్రెడీ తమ్నైల్ చూసి ఉంటారు కదా. మనం బ్రెడ్తో మంచూరియన్ అయితే ప్రిపేర్ ప్రిపేర్ చేయబోతున్నాము. బ్రెడ్తో మంచూరియా అనుకో అనుకోకండి, చాలా చాలా యమ్మీ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎప్పుడు రొటీన్గా రొటీన్గా పెట్టే స్నాక్సే కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, యమ్మీ యమ్మీగా తినేస్తారు. చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా అయితే మొత్తం బ్రెడ్ అనేది స్మాష్ చేసుకున్నాను. ఇలా పొడి పొడిలాడుతూ స్మాష్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ని ఇలా స్లైసెస్గా చిన్న తురుములా చేసుకున్నాను. తురుము చేసుకొని అందులో మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఒక బ్రెడ్ ప్యాకెట్ మొత్తం తీసుకున్నానండి. నాకు ఇందులోకి టూ క్యారెట్స్ అయితే పడ్డాయి. టూ క్యారెట్స్ని నేను ఇలాగా తురుముకొని అందులో యాడ్ చేశాను. నెక్స్ట్ నేను క్యాప్సికమ్ అనేది మనకి ఎక్కువగా ఇందులో బ్రెడ్ మంచూరియా కాబట్టి బ్రెడ్ అనేది హైలైట్ అవ్వాలి కాబట్టి నేను క్యాబేజ్ అనేది చాలా తక్కువ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక చిన్న బౌల్ అంతా క్యాబేజ్ తురుము అనేది యాడ్ చేశాను. మనకి ఫ్లేవర్ అనేది డామినేట్ చేయకూడదు కదా, సో అందుకు నేను తక్కువ యాడ్ చేశాను. ఇలా కలుపుకున్న తర్వాత మీరు బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేస్తే మనకి బ్రెడ్ కాబట్టి కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, అందులో క్యారెట్లోని క్యాబేజీలో ఉన్న వాటర్ తోటి బాగా స్మాష్ చేస్తే బాగా మిక్స్ అవుతుంది అందులోకి. నెక్స్ట్ మనం ఇందులోకి కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి నేను కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొంచెం కలర్ అయితే వేసాను. నెక్స్ట్ మనకు ఆల్రెడీ బ్రెడ్లో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, సో సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి నేను చూస్తున్నారు కదా బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేస్తున్నాను. అలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయడం వల్ల అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉంటుందో దానికి బాగా మిక్స్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోండి, మొత్తం అంతా కలిసేంతగా బాగా మిక్స్ చేసుకోండి. నేను బ్రెడ్ సైడ్స్ కూడా నేను ఇందులో మిక్స్ చేస్తాను, సైడ్స్ ఏం తీయలేదు. మీకు అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే మీరు అది తీసి కలుపుకోవచ్చు. నేను సైడ్స్ కూడా నేను కలిపేశాను. ఇందులో మనం చూస్తున్నాం కదా, బాగా కలిపిన తర్వాత ఇంకా కొంచెం పొడి పొడిలాడుతుంది కాబట్టి మనం కొంచెం చాలా తక్కువ వాటర్ అనేది కలుపుకోండి. మరీ ఎక్కువ వేసుకున్న బ్రెడ్కి ఎక్కువ వాటర్ అనేది ఏం అవసరం లేదు. కొంచెం కలిపిన తర్వాత ముద్దలా అయిపోతుంది. నాకైతే ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అంతే పడ్డది వాటర్. నేను ఎక్కువైతే మిక్స్ చేయలేదు, చూసి వేసుకోండి. అలా తక్కువ తక్కువ వేసుకుంటూ ఇదంతా మనకి ఒక ముద్దలా తయారవ్వాలి. చపాతీ ముద్ద మనం ఎలాగైతే చేసుకుంటామో అలా ముద్దలా తయారయ్యేంత వరకు బాగా మిక్స్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ అవడం వల్ల క్యారెట్లోని సారం, క్యాబేజ్లోని సారం మొత్తం అంతా బయటకు వచ్చి వాటర్ అనేది బయటకు వచ్చి బాగా మిక్స్ అవుతుంది. నేను ఇలా మిక్స్ చేసిన తర్వాత నాకు ఇందులో కొంచెం సాల్ట్ అనేది తక్కువ అనిపించింది. సో అందుకే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేశాను బాగా.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగా రౌండ్గా ముద్దలాగా అయింది కదా, దీన్ని మనం మంచూరియా బాల్స్ గురి బాల్స్ కోసం బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న రౌండ్గా పూర్ణాలు అయితే ఎలా చేస్తామో అలాగే పూర్ణాల్లా రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. ఇది మీకు తగ్గిన సైజు చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. నేను కొంచెం స్మాల్ సైజులోనే చేస్తున్నాను, ఎందుకంటే మనం నెక్స్ట్ మన సాసెస్లో అనేవి చేయాలి కాబట్టి సాసెస్ అనేవి బాగా పడతాయి కాబట్టి నేను చిన్నగానే చేసుకున్నాను. మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఇవి డీప్ ఫ్రై చేయాలి. సో డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవుతుంది కదా, మనం ముందుగా ప్రిపేర్ చేసిన బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా వేయండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఒకదాని తర్వాత వెంట వెంటనే వేయడం వల్ల కొంచెం స్మాష్ అయినట్టు అనిపించే నాకు. ఇలా వెంట వెంటనే వేయకుండా కొంచెం ఒక్కొక్కటి గ్యాప్ ఇస్తూ వేయండి. వెంటనే గరిటె పెట్టకండి. గరిటె పెడితే మాత్రం మొత్తం అంతా విడిపోతాయి. బ్రెడ్ కదా, విడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వెంటనే గరిటె పెట్టకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు బాగా కలుపుకోండి. ఇలా ఒక్కొక్కటిగా మొత్తం వేసుకొని మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మొత్తం అన్నీ ఫ్రై చేసుకుందాం. ఇవి ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇవి ఎలా తిన్ ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవి ఇలా కూడా తినేయచ్చు డైరెక్ట్గా. చాలా చాలా యమ్మీగా ఉన్నాయి. కొంచెం అందులో స్వీట్నెస్ ఉంటుంది కదా బ్రెడ్లో, ఆ స్వీట్నెస్ వల్ల పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా చాలా బాగుందని. అంత యమ్మీగా ఉంది. ఇలా మొత్తం అన్నీ మిగిలిన బాల్స్ కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. మొత్తం బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోండి. మనకి మంచూరియన్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటాము. మిగిలిన తర్వాత ప్రాసెస్ అనేది చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు మంచూరియన్ బాల్స్ ప్రిపేర్ అయ్యి ఉంటే మాత్రం. నెక్స్ట్ ఇలా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక two tablespoon of oil వేయండి. Two tablespoon of oil వేసిన తర్వాత అది బాగా హీట్ అవ్వాలి. ఈ చైనీస్ ఫుడ్స్ ఏమన్నా సరే బాగా హీట్ అవ్వాలి, హై ఫ్లేమ్ మీద ఉండాలి. నెక్స్ట్ గార్లిక్ గార్లిక్ జింజర్ చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇవి చాలా చిన్నవి, చాలా చిన్నవిగా కట్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా జింజర్ గార్లిక్ అనేది చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా సగం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి ఫ్రై చేసుకోవాలి.
మంచూరియన్స్‌లో టూ టైప్స్ ఉంటాయండి. ఒక జ్యూసీ, జ్యూసీ మంచూరియన్ ఒకటి, డ్రై మంచూరియన్ ఒకటి, అలా టూ టైప్స్‌లో ఉంటాయి. మనం ఒకదాన్ని ఒకటే ప్రిపరేషన్ ఉంటుంది. జ్యూసీగా ఎలా చేసుకోవాలి, స డ్రైగా ఎలా చేసుకోవాలన్నది జస్ట్ ఒకటే ఒకటే ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే మొత్తం అంతా చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఫ్రై అయిన తర్వాత సోయా సాస్ అనేది టూ స్పూన్స్ యాడ్ చేశాను. సోయా సాస్ యాడ్ చేసిన తర్వాత వెనిగర్, వెనిగర్ కూడా టూ స్పూన్స్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా పొగలు ఎలా వస్తున్నాయో. చైనీస్ ఫుడ్ ఏదైనా సరే ఇలా స్మోకీ ఫ్లేవర్లో ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇవి నాన్ స్టిక్ ప్యాన్స్లో చేయకండి. ఐరన్ తవా కానీ ఇలా ఐరన్ వేయన్న అయితేనే బాగుంటుంది టేస్ట్ అనేది. నెక్స్ట్ మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ అనేది వన్ స్పూన్ యాడ్ చేశాను. Next next tomato sauce, tomato sauce అనేది టూ త్రీ స్పూన్స్, అది మీ ఇష్టం. ఎక్కువ ఉంటే పిల్లలకైతే కొంచెం ఎక్కువ వేయండి, పెద్దవాళ్ళకైతే ఎక్కువ అవసరం లేదు. టూ స్పూన్స్ అయితే సరిపోద్ది. నేను త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో కొంచెం మసాలా పొడి యాడ్ చేసి కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వాటర్ యాడ్ చేసుకుని ఆ బాల్స్ అనేవి ఇందులో మనకి కొంచెం మెత్తబడాలన్నమాట. మనం ముందుగా మంచూరియన్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసాం కదా, అవి మెత్తబడడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. నేను టూ టైప్స్ చెప్పాను కదా, క్రీమీ జ్యూసీగా అండ్ డ్రైగా అని చెప్పేసి. ఇందులో నేను కొంచెం కలర్ కూడా యాడ్ చేశాను. అది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. పూర్తిగా ఆప్షనల్ చెప్పాను కదా. నెక్స్ట్ జ్యూసీగా అని చెప్పాను కదా, ఇందులోనే మీకు థిక్నెస్గా కావాలి అనుకుంటే మాత్రం ఇందులో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని ఇప్పుడే ఈ ఈ స్టేజ్లోనే మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటే సాఫ్ట్గా క్రియా జ్యూసీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, నీళ్ళు మరిగిన తర్వాత అందులో నేను ముందుగా ప్రిపేర్ చేసిన మంచూరియన్ బాల్స్ అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా బాల్స్ వేయగానే వాటర్ అంతా మొత్తం ఎలా పీల్చేసాయో. బ్రెడ్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా పీల్చేసుకుంటాయి. ఇదైతే చాలా చాలా యమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ ఇది టేస్ట్ చేయాల్సిందే. మీ పిల్లలకి పెట్టి చూడండి, చాలా యమ్మీగా ఉంది. రోజు ఇదే కావాలి అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో సాల్ట్ అనేది నాకు కొంచెం తక్కువ అనిపించింది, సో నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది.
అంతేనండి. చూస్తున్నారు కదా, కొంచెం డ్రైగా అనిపిస్తుంది అనిపిస్తుంది కదా, ఇది కొంచెం డ్రై మంచూరియన్ అనమాట. నేను ఇందాక ప్రాసెస్ చెప్పాను కదా కార్న్ఫ్లవర్ అది వేసుకోవాలని, అదైతే క్రీమీగా వస్తుంది, జ్యూసీగా ఉంటుంది, జ్యూసీ మంచూరియన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.